అందరికీ నమస్కారం. నా పేరు గౌతమి. సర్వం గురుభ్యో నమః. గురువు అంటే అజ్ఞానం అనే అంధకారాన్ని పోగొట్టే వ్యక్తి గురువు. అలాంటిది Shivaraja yogi Krishna swamiji పైన ఎన్నో నెగిటివ్గా వస్తున్నాయి ఈ మధ్యకాలంలో చూశాను. ఆ గురువు మహాప్రాణ విద్య అనే సాధనతో ముందుకు వెళ్తూ మోక్షం వైపు ప్రయాణం అంటూ భక్తులకు ఉచితంగా దీక్ష ఇవ్వడము, అదేవిధంగా ఎన్నో రుద్రాక్షలను ఉచితంగా పంపిణీ చేయడము, ఈ మధ్యకాలంలో కోటి కుంకుమార్చన అనే కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు రాజశ్యామల పీఠంలో. అదేవిధంగా హైదరాబాద్లో కూడా రీసెంట్గా పెట్టారు అక్షయ తృతీయ రోజున. అలాంటి సద్గురువు పైన నెగిటివ్గా ఎన్నో ట్రోల్స్ వస్తున్నాయి. ఈరోజు దాని గురించి, దాని యొక్క వాస్తవం తెలుసుకోవడానికి రాజశ్యామల పీఠానికి వచ్చాను. ఇక్కడున్న శిష్యుల ద్వారా ఒక్కసారి తెలుసుకుందామని అడుగుతున్నాను. ఒక్కసారి దీనిపైన మీ వివరణ చెప్పండి.
గురుభ్యో నమః. నేను డాక్టర్ కృష్ణంరాజు Nirmal. మొట్టమొదటిగా ఈరోజు అమ్మవారి దినాన్ని పురస్కరించుకొని విచ్చేసిన మహిళా మూర్తులకు, భక్తులకు రాజశ్యామల పీఠం తరపున ప్రత్యేకంగా హృదయపూర్వక వందనాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, అమ్మవారి కృప కోసం ఈరోజు మీరు విచ్చేసి ప్రత్యేకంగా అభిషేకము మరియు కుంకుమార్చన కార్యక్రమం గావించుకోవడం, అమ్మవారి కృప కోసం మీరు రావడం చాలా వరకు కూడా హర్షించదగ్గ విషయం. విషయం ఏమిటంటే, గత కొన్ని రోజులుగా ఈ యొక్క మన యొక్క ఆధ్యాత్మిక గురువు ఈ Nirmal గడ్డపైనే పుట్టి ఆత్మ సాక్షాత్కారాన్ని పొంది తను పొందిన బ్రహ్మజ్ఞానాన్ని మహాప్రాణ విద్య ద్వారా ఈ యొక్క యావత్తు సమాజానికి అందించాలన్న ఒక దృఢ సంకల్పంతో అమ్మవారి రాజశ్యామలాంబ దేవాలయం నిర్మించి అమ్మవారిని మరకత రత్నంతో ప్రతిష్టాపించుకొని తెలంగాణ రాష్ట్రంలో తొలిసారిగా ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించి అందరి భక్తులతోటి ఇందులో సేవలు అందించే విధంగా నిత్య కైంకర్య సేవలు అందిస్తూ అమ్మవారి కృపకు పాత్రులయ్యే విధంగా మీ అందరిని చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ప్రతిరోజు కూడా ఎందరో భక్తులు తండోపతండాలుగా విచ్చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారు. మొన్నకు మొన్న వసంత పంచమి నాడు ఇదే ప్రాంగణంలో సుమారు 11,000 మంది మహిళామూర్తుల చేత అద్భుతంగా మనము కోటి కుంకుమార్చన కార్యక్రమం కూడా నిర్వహించుకున్నాం. దానికి ఈ అందరి మహిళామూర్తులు ఆ రోజు కార్యక్రమానికి విచ్చేసిన మాతృమూర్తులే నిదర్శనం. తరువాత శివరాత్రి నాడు సుమారు 25,000 మంది పైన భక్తులతోటి మృత్యుంజయ మంత్రాన్ని మరియు రుద్రాక్షలను కూడా మనం గురువుగారి సమక్షంలో స్వీకరించడం జరిగింది. ఈ రెండు కార్యక్రమాలైన వెనువెంటనే అక్షయ తృతీయ నాడు మహాభాగ్యనగరంలో ఒక మహా కార్యక్రమం సుమారు 15,000 మందికి పై చిలుకు మహిళామూర్తులతోటి మళ్ళీ రాజశ్యామల కుంకుమార్చన కార్యక్రమం, కోటి కుంకుమార్చన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఇట్లా ప్రతి 15 నెల రోజుల కేవలము 2 నెలల వ్యవధిలోనే ఒక కార్యక్రమాన్ని మించి మరొక కార్యక్రమం జరుగుతుండడంతో కొందరికి కంటగింపైంది. అమ్మ రోజు రోజు ఈ యొక్క రాజశ్యామల పీఠం యొక్క ఖ్యాతి అంచెలంచెలుగా ఎదిగిపోతూ ఉంది. పీఠాధిపతి అయిన శ్రీ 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 శివరాజయోగి కృష్ణస్వామి యొక్క పేరు ప్రఖ్యాతలు ఖండంతరాలు దాటిపోతూ ఉన్నాయి. కాబట్టి వీళ్ళని ఎట్లయినా సరే అప్రతిష్ట పాలు చేయాలి, వీళ్ళపైన బురద జల్లాలి అన్న ఒక దురుద్దేశంతో వాళ్ళు కొన్ని ఛానల్స్ను కొనుక్కొని వాటిలో విపరీతంగా దుష్ప్రచారం చేస్తూ మన యొక్క కృష్ణస్వామి వారిపైన కొన్ని వీడియోలు, ట్రోలింగులు చేస్తూ వారిని అప్రతిష్ట పాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ ఒక్కటే చెప్తా ఉన్నాం, ఈరోజు మా యొక్క గురువు సద్గురువు ఎన్నో కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఈరోజు భక్తుల కోసం వసంత పంచమి నాడు మరియు అక్షయ తృతీయ నాడు చేసిన కోటి కుంకుమార్చనలు సుమారు 11,000 15,000 అంటే సుమారు 26,000 మంది మహిళామూర్తులతో చేసిన కార్యక్రమంలో ఏ ఒక్కరి నుంచి కూడా నయా పైసా ఆశించకుండా, అవునా కాదా మీరే చెప్పాలా, నయా పైసా ఆశించకుండా మీకందరికి కూడా ఉచితంగా చీర వస్త్రాలు అందించి, దానికి సంబంధించిన యంత్ర సామాగ్రిని కూడా అందించి, శ్రీచక్రాలను కూడా మీ అందరికిచ్చి, మీ ప్రతి ఒక్కరికి కూడా కుంకుమ అందే విధంగా మీ అందరికి చేసి ఇంత కార్యక్రమాన్ని చేశారు. ఇందులో భక్తుల నుంచి వచ్చిన వారికి కూడా ప్రసాదాన్ని కూడా ఉచితంగా పులిహోర ప్రసాదాన్ని కూడా అందించి, ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా మళ్ళా మార్గ మధ్యంలో దూరంకి వెళ్ళి వచ్చారు, వాళ్ళకు కూడా పోతే ఆకలి కాకుండా ఇన్ని సదుపాయాలన్నీ ఏర్పాటు చేస్తే ఇంతటి గురువుగారి పైన బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు సబబు? ఇటువంటి బురద జల్లుతూ గురువుగారిని అప్రతిష్ట పాలు చేస్తున్న వాళ్ళను మనం ఏమనాలి? అది వాళ్ళ విఘ్నతకే మనము వదిలేద్దాం తప్పగాని. ఎందుకంటే ఒక్కటి చెప్తా ఉన్నాము, మా శివరాజ కృష్ణస్వామి వెనుక అమ్మవారు ఉన్నారు, వారితోటి ఇంతమంది భక్తులు ఉన్నారు.
కాబట్టి అమ్మవారి అనుగ్రహానికి, అమ్మవారి శక్తి స్వరూపులైన మన యొక్క Shivaraja yogi Krishna స్వామి గారిని ఎటువంటి విపత్కర పరిస్థితులు, ఎటువంటి కూడా ఇటువంటి దుశ్చర్యలు ఏమీ చెయ్యలేవుగాక అని చెప్పేసి తెలియజేసుకుంటూ, మీరు మా పైన బురద చల్లితే అది మా పైన పన్నీరు వర్షమే కురుస్తుంది, మీరు మా పైన రాళ్ళు విసిరితే అవి పూల బాణాలుగా వెదజల్లుతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా సూర్యుని వెలుగును అప్రతహితంగా నిర్విరామంగా వచ్చే సూర్యుడిని అరచేతితో ఎవరు ఆపలేరు. మీరు ఆపితే అది ఆ క్షణమో ఆ నిమిషమో ఆ గంటనో తప్ప ఏ పాటికి నిజమన్నది సత్యమన్నది. ఎందుకంటే గురువుగారు సత్యానికి నిదర్శనం, గురువుగారు ధర్మానికి నిదర్శనం, ధర్మబద్ధులు. వారిపైన పిచ్చి పిచ్చి ప్రేలాపనలు, అవాకులు చెవాకులు పేలుస్తూ ఉన్నారు. గురువుగారు మాతృమూర్తులను అవమానించినట, గురువుగారు పిచ్చి పిచ్చిగా లైంగిక వేధింపులు, అన్ని రకాలు, అందులో ఒక్కటి కూడా ఆధారం లేని నిందలు. మరి ఒక్కటన్నా ఆధారంతో చూపించవచ్చు కదా, అట్లా చూపకుండా వాయిస్ ఓవర్లు ఇచ్చుకుంటూ గురువుగారిని అప్రతిష్ట చేస్తూ ఉన్నారు. ఇట్లా చేస్తే మాత్రం రాబోయే కాలంలో అమ్మవారి అనుగ్రహ మూర్తులైన మన యొక్క Shivaraja Krishna స్వామి గారిని ఈ విధంగా వాళ్ళు చేస్తే ఇంతకు వాళ్ళు మరింత వాళ్ళు అవస్థల పాలవుతారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు గురువుగారు ఈ మూడు కార్యక్రమాలే కాకుండా ఇంత పేరు ప్రఖ్యాతలు, ఇంత కీర్తి ప్రతిష్టతలు, మీ అందరి ప్రేమలు, ఆప్యాయతలు, అనురాగాలతోటి ముందుకు పోతూ అమ్మవారి అనుగ్రహంతో ఈరోజు అమెరికాలో కూడా అడుగుపెట్టి ఈరోజు అద్భుతంగా కూడా 8 రాష్ట్రాల్లో తన యొక్క ప్రవచన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప విషయం. ఇటువంటి గురువులను అభినందించాల్సింది పోయి వారిపైన అవాకులు చెవాకులు, వారిని అప్రతిష్ట పాలు చేయడం అది ఎంతవరకు సమంజసం? అది వారికే వదిలిపెడదాం. ఆ యొక్క వారికి ఎటువంటిది ఏం కావాలనో అమ్మవారే చూసుకుంటారు. కాబట్టి రాబోయే కాలంలో కూడా మీ అందరిని కూడా మేము కోరేది ఒకటే, భక్తులారా, మన గురువుకు శిష్యునకు మధ్య ఒక అవినావభావ సంబంధం ఉంటుంది. ఈరోజు గురువుగారు ఇంత గొప్ప కార్యక్రమాలు చేస్తూ ఉన్నా, ఇంత గొప్పగా కూడా ఈ యొక్క రాజశ్యామల ఆలయం నిర్మించినా కూడా ఇంకా రాబోయే కాలంలో కూడా బృహత్ కార్యక్రమాలు చేపట్టాల్సి ఉంది. ఇవన్నీ ఉన్నా కూడా ఇవన్నీ మీరు ఏ విధంగా ఈ అద్భుతాలు చేస్తున్నారంటే గురువుగారు ఒక మాట చెప్తారు, ఇదంతా నాది కాదు, అమ్మవారి అనుగ్రహం, నా శిష్యుల యొక్క త్యాగ ఫలమే అని గొప్పగా చెప్తాడు. శిష్యులను నిజంగా ఎత్తుకునే గురువు అంటే అసలైన గురువు.
గురువుని ఎత్తుకుంటారు శిష్యులు అందరూ కలిసి, మా గురువు మా గురువు. కానీ ఈ గురువు మాత్రం నన్ను ఎత్తుకోవడం కాదు, మిమ్మల్ని ఎత్తుకుంటా. నేను చెప్పిన బ్రహ్మ విద్యను మీరందరూ సాధనే తరిస్తే చాలు, నాకు అదే నాకు ఇచ్చే గురుదక్షిణ తప్పగా నాకు వేరే రకంగా కాదు అని భావించే గురువు. కాబట్టి మహిళామూర్తులకు, మాతృమూర్తులకు మీ అందరికీ మేము తెలియజేసుకునేది ఏ విధంగా, ఎవరైనా సరే ఇటువంటి వీడియోలు పంపినా వారిపైన ఎటువంటి వ్యతిరేకంగా నెగిటివ్గా మాట్లాడినా మీరు అక్కడిదక్కడనే తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనందరం సంయమనం పాటించి మనందరం కూడా వాటిని తిప్పికొట్టి వారికి తగిన బుద్ధి గుణపాఠం చెప్పాలని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన రాజశ్యామల పీఠం తరపున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శ్రీ రాజశ్యామల మాతాకి, కుండలీశ నాగాకి, శివరాజయోగి శ్రీకృష్ణ స్వామీజీకి ధన్యవాదాలు.